నమస్తే, welcome to 3TTV news.
మనమంతా హిందువులం. కులం లేదు, గిలం లేదు, కులం లేదు, గిలం లేదు. నిజంగా చాలా బాధాకరమైన అంశం. ఎందుకంటే భరతమాత ఏదైతే భరతమాతకు తలమానికమైనటువంటి కాశ్మీరు అందమైన నగరం ఏదైతే ఉందో, 370 ఆర్టికల్ తీసిన తర్వాత కాశ్మీరు అంతా, కాశ్మీరు అందాలను భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అక్కడ దర్శించేటటువంటి అవకాశం కలిగింది. అలాంటి కాశ్మీరు అందాలను మన సోదరులందరూ కూడా, హిందువులు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అక్కడ దర్శిస్తూ ఆనందపడుతున్నటువంటి ఈ సమయంలో నిజంగా ఒక రాక్షస మూక ఎంత బాధాకరం అంటే, కులము ఇంకా వర్గం అవన్నీ పెట్టకుండా ఓన్లీ హిందువులను టార్గెట్ చేసుకొని మన హిందూ బిడ్డల్ని ఎందరినో పొట్టన పెట్టుకున్నటువంటి ఈ రాక్షస మూకను అంతమొందించే వరకు మనం పంతం పట్టాలి. అవునా కదా? ఇప్పటికీ కూడా మనం కులాల పేరుతోన ఇంకా కుళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందరూ మైనార్టీలు అనుకున్నటువంటి వాళ్ళు ఏకమవుతున్నారు, కానీ మనం మాత్రం మనం కులం వరకే ఉంటున్నాం. ఏ కార్యక్రమం చేసినా కులం దగ్గరే ఉంటున్నాం, కానీ హిందువులనే భావన ఇంకా రావట్లేదు. ఏదైతే ఈ భావన ఇట్లాగా కొనసాగుతుందో, మనం పక్కింటోడి ఇల్లు కాలినప్పుడు మన ఇల్లు కూడా కాలుతుంది. కాబట్టి పక్కింటోడి ఇల్లు కాలుతున్నప్పుడే, మన సోదరుడు నష్టపోతున్నప్పుడే మనం కూడా రియాక్ట్ కావాలి, మానవత్వంతో రియాక్ట్ కావాలి. ఈరోజు భారతదేశం అంటే ఒక హిందూ దేశం. భారతదేశం ఏ దేశమో?
భారతదేశం, భారతదేశం, మనమంతా హిందువులం. ఒక్కరొక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇప్పటి వరకు కులం గడపలోనే కులం, గడప దాటితే హిందువులం కాదు. బయటికి వెళ్ళినా ఇంట్లో కూడా అందరం హిందువులమే. ఇది పెట్టుకొని ఉన్నప్పుడే ఖచ్చితంగా మనం బాగుపడతాం. లేదంటే ఈ ముస్కరులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరు ఇక్కడ హైదరాబాద్ కూడా ఎంటర్ అవుతారు. ఇక హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైతే రాజకీయ నాయకులు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు. అక్కడ కూడా ఈరోజు ఉగ్రవాదులను ఓల్డ్ సిటీలో కూడా దాపెట్టుకుంటున్నారు వాళ్ళు. అట్లాంటి ఈ మనమంతా ఒక్కటిగా లేకుంటే మాత్రం ఖచ్చితంగా మనం నష్టపోతాం మిత్రులారా. ఇది చాలా బాధాకరం. భరతమాత తలపైన ఈరోజు రక్తం ఒడిసింది. భరతమాత బాధపడుతుంది. తల్లి బాధపడుతున్నప్పుడు మనమంతా అమ్మని ఎవరైతే నష్టపరిచిండ్రో మనం ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష ఇవ్వాలా లేదా? శిక్షించాలా లేదా? ఖచ్చితంగా శిక్షించాలి, ఖచ్చితంగా. ఎందుకంటే మనం కనుక ఇంకా ఇక్కడ ఇంట్లో ఉన్న ముడుచుకొని కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా మన బతుకు బజార్లో పడిపోతుంది, మన బతుకులు ఆగమైపోతాయి. ఈరోజు నిజంగా పేపర్ చూస్తే మొత్తం ఈరోజు తెల్లవారుజామున మొత్తం కళ్ళకెళ్ళి నీళ్లు వస్తున్నాయి. దుఃఖం ఆగుతలేదు, నిజంగా బాధ అనిపిస్తుంది మాట్లాడాలంటే. అలాంటిది మనకే వచ్చింది అనుకోండి, మనకి ఎట్లా ఉంటుందో చెప్పండి. మన సోదరులు చనిపోయారు ఇప్పుడు.
ఒక జాతికి సంబంధించిన కొంతమంది కొచ్చాగాళ్ళు ఇవాళ కేవలం మతం ఆధారంగా హిందువులనే టార్గెట్ చేస్తూ ఇవాళ నిన్న కాశ్మీర్లో కూడా మారణకాండను సృష్టించడం జరిగింది. ఇది ఎంత హేయమైన చర్య అంటే వాళ్ళు వారికి వారే ప్రశ్నించుకోవాలి. ఎవరైతే ఈ మారణకాండను జరిపించడం జరిగిందో వాళ్ళ యొక్క ధర్మం, వాళ్ళ యొక్క ధర్మ గ్రంథం ఏం చెప్తుందో ఒక్కసారి వాళ్ళంతకు వాళ్ళు ఆలోచన చేయాలి. యావత్ జాతి మొత్తం సిగ్గుతో తల దించుకునే విధంగా ఆ యొక్క అల్లరి మూకలు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ధర్మానికి సంబంధించినటువంటి దేశాలన్నీ కూడా తల దించుకోవాల్సినటువంటి పని చేయడం జరిగింది. నిన్న కాక మొన్న పెళ్లి చేసినటువంటి ఒక యువజంట అక్కడ కాశ్మీర్లో వెళ్తే కేవలం వారి ఐడి కార్డు చూసి వాళ్ళకి పేరు అడిగి నువ్వు ఏ ధర్మం, నువ్వు హిందువా లేదా ఫలానా ఎగ్గేదైనా నా ముస్లిమా అంటే నేను హిందువు అని చెప్పిన పాపానికి ఒక నవజంట ప్రాణాలు పోవడం జరిగింది. ఈ రకంగా ఈ సమాజంలో భారతదేశంలో ఏం జరుగుతుంది, గ్రామ గ్రామాన ఏం జరుగుతుంది, పట్టణంలో ఏం జరుగుతుంది, యావత్ దేశం మొత్తం పైన ఏం అసలు భారతదేశాన్ని ఏం చేయదలుచుకున్నారో ఇవాళ దేశంలో నుండి ప్రతి ఒక్క హిందువు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కనుక మనం కళ్ళు తెరవకపోతే రాబోయే కాలం అనేది చాలా భయంకరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఇవాళ ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఛత్రపతి శివాజీ తయారు కావాలి. ప్రతి ఒక్క ఇంట్లో ఒక మహారాణా ప్రతాప్ తయారు కావాల్సిన అవసరం ఉంది. లేకపోతే కనుక రేపటి భవిష్యత్తులో కూడా మీ యొక్క రాబో తరాలన్నీ కూడా సుంతి చేసుకొని బతకాల్సిన అవసరం ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే. ఈ యొక్క దేశం హిందూ దేశం. ఈ దేశంలో పుట్టినవాడు ఎవడైనా కావచ్చు, వాడు ఏ ధర్మమైనా కావచ్చు, కానీ ఈ యొక్క దేశం అనేది హిందూ దేశం. కాబట్టి ఈ దేశంలో పుట్టిన ఒక్కడు కూడా హిందువే. కాబట్టి ఈ యొక్క సమాజాన్ని మరొకసారి మేలుకోవాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం, ఈ దేశం గత కొన్ని సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల యొక్క చర్యల వల్ల మరొక్కసారి భారతదేశం ప్రపంచ గురువుగా వెలగాల్సిన రోజు ఉన్నటువంటి కాలం మరంత దూరంలో లేదు. దాన్ని సాధించడంలో భాగంగా అనేక మంది నాయకులు 24 గంటలు పనిచేస్తుంటే దీన్ని చూసి ఓర్వలేని కొంతమంది, కొన్ని దేశాలు ఈ యొక్క దేశాన్ని ఏదైనా సరే భారతదేశాన్ని ప్రపంచంలో ఏకాగ్రత చేయాలనో, లేకపోతే ఇక్కడ నుండి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను మరొకసారి అణగదొక్కాలనే ఉద్దేశంతో ఇక్కడ అనేక రకాల ఉగ్ర మూకలను పెంచి పోషిస్తున్నాయి. మన దేశంలో గమనిస్తున్నాం, గ్రామ గ్రామంలో కూడా అనేక రకాల శక్తులు తయారవుతున్నాయి. వాటిని మనం గమనించాల్సిన అవసరం ఉంది. మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించాలి. మన చుట్టుపక్కల, మన ఇంటి చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ సోదరుని నేను కోరుతున్నా, మీరు కళ్ళు తెరిచి కనుక జాగ్రత్తతో లేకపోతే మీ యొక్క భవిష్యత్ అనేది అంధకారంగా మారిపోతుంది, మారిపోబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఇవాళ.